Good morning Telangana, welcome to news paper విశ్లేషణ. వెలుగు పేపర్ చూద్దాం. ప్రతి ఒక్కరికి డిజిటల్ హెల్త్ కార్డ్, దానితో ఆరోగ్యశ్రీ అనుసంధానం, సీఎం రేవంత్ రెడ్డి. ఆరోగ్యశ్రీ బిల్లులు చెల్లింపులో జాప్యం వద్దు. రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ అమలు తీరు, నిధులకు సంబంధించి అధికారులతో సీఎం రేవంత్ చర్చించారు. ప్రతి నెల ప్రభుత్వ ఆసుపత్రులకు ఆరోగ్యశ్రీ బిల్లులు విధిగా విడుదల చేయాలని, ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ బిల్లులను ప్రతి మూడు నెలలకోసారి విడుదల చేసేలా ఒప్పందం కుదుర్చుకోవాలని అధికారులను ఆదేశించారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీతో అనుసంధానంగా ఉన్న టీచింగ్ హాస్పిటల్స్కు, ప్రభుత్వ హాస్పిటల్స్కు పెండింగ్లో ఉన్న రూపాయలు రెండు వందల డెబ్బై కోట్ల ఆరోగ్యశ్రీ బిల్లులను వెంటనే విడుదల చేయాలని తెలిపారు. ఆరోగ్యశ్రీ బిల్లుల చెల్లింపులో జాప్యం వల్ల పేదలకు మెరుగైన వైద్యం అందడం లేదు. ప్రైవేట్ హాస్పిటళ్ళు ఆరోగ్యశ్రీని అనుమతిస్తలేవు. ఎందుకంటే వాళ్ళు గతంలోనే చేసిన ట్రీట్మెంట్కు రావాల్సిన బిల్లులు రాకపోవడంతో ఆ పేదలకు వైద్యం అందలేదు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోగ్యశ్రీ బిల్లుల చెల్లింపు విధిగా చెల్లించి వెంటనే పెండింగ్లో ఉన్న రెండు వందల డెబ్బై కోట్లు చెల్లించి ఆరోగ్యశ్రీ పకడ్బందీగా అమలు చేసే విధంగా చర్యలు తీసుకుంటుంది. హెటిరోకు భూముల లీజు రద్దు, ఆ ప్రాంతంలో చేపట్టిన నిర్మాణాలు తొలగించండి. ఇంకా ఏ ఏ సంస్థలకు గత సర్కారు లీజు ఇచ్చిందో పూర్తి వివరాలు అందజేయండి. అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. ఐదు వేల కోట్ల భూమిని హెటిరో పార్థసారథి రెడ్డి ట్రస్ట్కు కారు చౌకగా ఇచ్చిన గత బీఆర్ఎస్ సర్కార్ హైకోర్టు రద్దు చేసిన రూల్స్ మార్చి ఎన్నికల ముందు అప్పగింత. హైదరాబాద్లోని ఖానామెట్లో పదిహేను ఎకరాలు అరవై ఏండ్లకు లీజ్. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రూల్స్కు విరుద్ధంగా హెటిరో సంస్థ పార్థసారథి రెడ్డి ట్రస్ట్కు అప్పజెప్పిన భూములను లీజ్ రద్దు చేయాలంటూ వార్త. బీఆర్ఎస్ను జనం మూసిలో పడేసిన కేటీఆర్ అహంకారం తగ్గలే. రేవంత్ చేతి వేలి గోటికి కూడా ఆయన పనికిరాడు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫైర్. సీఎంపై ఇష్టం ఉన్నట్లు మాట్లాడితే ఊరుకోం మల్లు రవి. కేటీఆర్ను మెంటల్ దవాఖానలో చేర్చాలి బండి సుధాకర్ గౌడ్. చరణ్ కౌశిక్ యాదవ్. ఓటమితో మతిస్థిమితం కోల్పోయిండు సుజాత పాల్. ఆటోల్లో తిరుగుతూ డ్రామాలాడుతున్నాడు భవానీ రెడ్డి. కేటీఆర్ నిన్న మొన్న చేస్తున్న వ్యాఖ్యలకు గాను ఓడిపోయి మతిస్థిమితం లేకుండా మాట్లాడుతున్నాడంటూ వార్త. కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శిస్తున్న వార్త. అర్హులందరికీ ఇండ్లు ఇద్దాం, గైడ్లైన్స్ రెడీ చేయండి రేవంత్ రెడ్డి. గ్రామ సభల ద్వారా అర్హుల ఎంపిక, రెండో విడతల్లో ఇందిరమ్మ ఇండ్ల సాయం, హౌసింగ్ అధికారులతో సీఎం రివ్యూ. రాష్ట్రంలో ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇంటి స్కీమ్ రూపాయలు ఐదు లక్షల ఆర్థిక సాయం అందించాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించారు. ఎలాంటి పైరవీలు లేకుండా పారదర్శకంగా స్కీమ్ అమలు చేయాలన్నారు. సోమవారం సెక్రటరియట్లో హౌసింగ్పై సీఎం రేవంత్ రెడ్డి రివ్యూ చేపట్టారు. ప్రజాపాలనలో భాగంగా ఇందిరమ్మ ఇండ్ల కోసం దాదాపు ఎనభై రెండు లక్షల అప్లికేషన్లు రావడంతో ఇంతమంది ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారని సీఎం అధికారులకు ఆరా తీసినట్లు తెలిసింది. గత తొమ్మిది సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలాంటి ఇండ్లు అందించలేదు కాబట్టి తొమ్మిది సంవత్సరాలుగా ప్రజలు ఇండ్ల కోసం ఎదురు చూస్తున్నారు. వెంటనే ప్రజాపాలనలో తీసుకున్న దరఖాస్తుల ప్రకారం మీరు ఎంక్వైరీ చేసి ఇల్లు లేని నిరుపేదలకు ఇండ్లు ఇచ్చినట్లయితే ఈ ప్రభుత్వానికి మంచి పేరు దక్కుతుంది. వెంటనే ఆ పని చేయాలి. సొంత జిల్లాలో కేటీఆర్కు షాక్. బీఆర్ఎస్కు జడ్పీటీసీ ఆరుగురు సర్పంచులు గుడ్ బై. సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలంలో నాయకులు రాజీనామాలు. కేటీఆర్ అహంకారం వల్లే పార్టీని వీడుతున్నామని వెల్లడి. నేడు మంత్రి పొన్నం ప్రభాకర్ సమక్షంలో కాంగ్రెస్లో చేరిక. సొంత జిల్లాలో కేటీఆర్కు షాక్ అంటూ వార్త. చప్రాసీల కన్నా అధ్వానం. నాటి కాంగ్రెస్ హయాంలో రాజుల్లా బతికిన మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గద్వాల అభివృద్ధిని అడ్డుకున్నారు. గద్వాల సెగ్మెంట్ రివ్యూలో ఎంపీపీలు, మున్సిపల్ చైర్మన్లు సంచలన ఆరోపణలు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో చప్రాసీల కన్నా అధ్వానంగా బతికినాం, కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజుల్లా బతికినాం, ఇప్పుడు కూడా అట్లే ఉంటుందని కొంతమంది గద్వాల జిల్లాకు సంబంధించిన ఎంపీపీలు, మున్సిపల్ చైర్మన్లు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అభివృద్ధిని అడ్డుకున్నట్టు సంచలన ఆరోపణలు చేసినట్లు వార్త. విద్యుత్ సంస్థల డైరెక్టర్లపై వేటు. డిస్కమ్ నుంచి పదకొండు మంది, ట్రాన్స్కో, జెన్కో నుంచి పది మంది తొలగింపు. ఆదేశాలు జారీ చేసిన సర్కార్ ట్రాన్స్కో, జెన్కో డైరెక్టర్ల భర్తీకి నోటిఫికేషన్లు. రాష్ట్రంలో మూడు రాజ్యసభ సీట్లకు ఇరవై ఏడున పోలింగ్. దేశవ్యాప్తంగా యాభై ఆరు స్థానాలకు ఎన్నికలు. షెడ్యూల్ రిలీజ్ చేసిన ఈసీఐ. వచ్చే నెల ఎనిమిదిన నోటిఫికేషన్, పదిహేను వరకు నామినేషన్లు. రాష్ట్రంలో కాంగ్రెస్కు రెండు, బీఆర్ఎస్కు ఒక సీటు దక్కే ఛాన్స్. ఈ సంవత్సరం మొత్తం ఎన్నికల సంవత్సరంగా మారిపోయింది. ఒక ఎన్నిక తర్వాత ఒకటి వస్తుంది. రాజ్యసభ ఎన్నికకు కూడా పోలింగ్ అంటూ వార్త. మనసు కలిచివేసే ఘోరమైన వార్త ఇది. ప్రమాదంలో మృతి చెందిన మృతులకు, వారి కుటుంబాలకు ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం. సర్కార్ వార్నింగ్తో దిగొస్తున్న మిల్లర్లు. ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో బియ్యం సేకరణ. బీఆర్ఎస్ హయాంలో పద్నాలుగు నెలల్లో ఇరవై నాలుగు పాయింట్ ఐదు లక్షల టన్నుల సీఎంఆర్. గత యాభై రోజుల్లో వచ్చిన సీఎంఆర్ పద్నాలుగు పాయింట్ ఐదు లక్షల టన్నులు. ఒకే రోజు యాభై ఆరు వేల టన్నుల బియ్యం ఇచ్చిన మిల్లర్లు. వివరాల్లోకి వెళ్తే రైతుల దగ్గర ఉన్న ధాన్యాన్ని మిల్లింగ్ సీఎంఆర్ చేసి బియ్యంగా ఇవ్వడంలో ఇన్నాళ్ళు జాప్యం చేస్తూ వచ్చిన మిల్లర్లు కొత్త ప్రభుత్వం వార్నింగ్తో ఒక్కో మెట్టు దిగొస్తున్నారు. గత బీఆర్ఎస్ సర్కార్ ఉదాసీనత వల్ల పద్నాలుగు నెలల్లో సివిల్ సప్లైస్కి ఇరవై నాలుగు పాయింట్ ఐదు లక్షల టన్నుల సీఎంఆర్ ఇచ్చిన మిల్లర్లు కొత్త సర్కార్ చర్యలతో యాభై రోజుల్లోనే పద్నాలుగు పాయింట్ ఐదు లక్షల టన్నుల సీఎంఆర్ అప్పగించారు. ఈ నెల ఇరవై ఏడున సివిల్ సప్లై చరిత్రలోనే అత్యధికంగా యాభై ఆరు వేల ఎనిమిది వందల నలభై మూడు టన్నుల సీఎంఆర్ను సేకరించడం గమనార్హం. సీఎంఆర్ సేకరణలో గతంతో పోలిస్తే నలభై శాతం వేగంగా పెరిగింది. సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి బాధ్యతలు తీసుకున్న నాటి నుంచి సంస్థ పరిస్థితిపై దృష్టి పెట్టారు. గత కొన్ని రోజులుగా పౌర సరఫరాల శాఖపై అధికారులు కమిషనర్లతో వరుస సమీక్షలు నిర్వహించారు. మిల్లర్లు ఇన్నాళ్ళు సీఎంఆర్ బియ్యాన్ని పందికొక్కుల్లా మెక్కినట్టు అడ్డదారులు అమ్ముకోవడానికి ప్రయత్నం చేసిన ధాన్యాన్ని మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు సర్కార్ చర్యలతో కక్కాల్సి వస్తుంది. Please like, share, subscribe.